వైద్యుడికీర్తి. రామాపురంలో రంగదాస్ అనే వైద్యుడుండేవాడు. ఆయన అక్కడ కొంతకాలం ఉన్నాక అక్కడి నుంచి పట్నానికి మకాం మార్చేశాడు. పట్నంలో వైద్యుడిగా ఆయన కట్టే పేరు రాలేదు. డబ్బు కూడా రాకపోవడం వల్ల ఆయన వైద్యం మానేసి చిన్న వ్యాపారం ప్రారంభించాడు. వ్యాపారంలో ఆయనకు బాగా కలిసి వచ్చింది. కొద్ది కాలంలోనే వ్యాపారిగా స్థిరపడ్డాడు ఆయన. అలా కొన్నేళ్లు గడిచాయి. ఒక రోజున పని మీద రంగదాసు పొరుగురు బయలుదేరాడు. ఊరి పొలిమేర చేరుకున్నాక ఆయనను కొందరు దొంగలు దోచి కట్టుబట్టలు కూడా లాక్కుని వెళ్ళిపోయారు. ఆయన కట్టుకునేందుకు తమ దగ్గరున్న మాసిన బట్టలు వదిలారు వాళ్ళు. చేసేది లేక రంగదాసు దొంగలు వదిలిన మాసిన బట్టలు కట్టుకుని ఊర్లోకి వెళ్ళాడు. ఆ ఊర్లో ఆయన తెలిసిన వాళ్ళెవరూ లేరు. ఊర్లో వచ్చిన పని కావడానికి, తిరిగి వెళ్ళడానికి ఆయనకు కొంత డబ్బు కావాలి. కానీ ఆయన వేషం చూసి ఎవరూ పెద్ద వ్యాపారి అని నమ్మడం లేదు. చివరకు రంగదాసు ఒక వ్యాపారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఈ ఊర్లో కొత్త రకం బియ్యం దొరుకుతుందని నేను పట్నం నుంచి వచ్చాను. అనుకోకుండా దొంగలు నా మీద పడి నాకీ గతి పట్టించారు. పట్నంలో నేను మంచి పేరున్న వ్యాపారిని. ఇక్కడ బియ్యం కొనుగోలులో నాకు సాయపడి నాతో పాటు పట్నం రండి, మీ సాయానికి రెట్టింపు ప్రతిఫలం ఇవ్వగలను అన్నాడు. దానికి వ్యాపారి, ఈ రోజుల్లో ముక్కు మొహం తెలియని వాళ్లను నమ్మి డబ్బులివ్వలేం. అయినా పట్నంలో కొందరు వ్యాపారులు నాకు తెలుసు. మీ పేరు చెప్పండి అన్నాడు. నా పేరు రంగదాసు అన్నాడు రంగదాసు. రంగదాసా? ఆ పేరు గల వ్యాపారులెవరూ నాకు తెలియదు అన్నాడు వ్యాపారి పెదవి విరిచి. అయ్యా, బాగా ఆలోచించండి, మరొకసారి గుర్తు చేసుకోండి. పట్నంలో నాకు అంతో ఇంతో పేరుంది. నా పేరు రంగదాసు. మీరా పేరు వినే ఉంటారు అన్నాడు రంగదాసు దీనంగా. వ్యాపారి ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఉండి, రంగదాసు రంగదాసు, ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది అన్నాడు. చెప్పానుగా, పట్నంలో నాకు బాగా పేరున్నది అన్నాడు రంగదాసు ఉత్సాహంగా. వ్యాపారి చటుక్కున, ఆ గుర్తొచ్చింది, నేను విన్న రంగదాసు పేరు పట్నం వ్యాపారిది. రామాపురంలో ఏ ఇంట విన్నా ఆ పేరే, ఆ రంగదాసు వైద్యుడు అన్నాడు. దీనికి రంగదాసు ఆశ్చర్యపడి, అయ్యా, ఒకప్పుడు నేను వైద్యుణ్ణి, రామాపురంలో ఉండేవాణ్ణి. తరువాత అక్కడి నుంచి పట్నానికి వెళ్ళిపోయాను. వైద్యవృత్తి లాభసాటిగా లేక వ్యాపారం ప్రారంభించి అందులో పైకి వచ్చాను. ఇది జరిగి చాలా కాలమయ్యింది. నాకు వైద్యం తెలుసునన్న విషయం నేను మర్చిపోయాను. ఇంకా రామాపురంలో నా పేరు గుర్తుంచుకున్నారంటే ఆశ్చర్యంగా ఉన్నది. తమరు రామాపురం వెళ్ళి ఎంతకాలం అయిందో చెప్పగలరా అని అడిగాడు.
ఈ మధ్యనే నా చెల్లి పెళ్ళయింది. అత్తవారిది రామాపురం. నా చెల్లెల్ని అక్కడ దిగబెట్టడానికి 2 వారాల క్రితం రామాపురం వెళ్ళాను. అప్పుడే మీ గురించి విన్నాను. అక్కడ మీ పేరు వినబడని ఇల్లు లేదంటే నమ్మండి అన్నాడు వ్యాపారి. రంగదాసు సమస్య తీరిపోయింది. రామాపురం వెళ్ళి వచ్చినప్పటి నుంచి రంగదాసును చూడాలని ఆ వ్యాపారి ఎంతగానో కుతూహలం పడుతున్నాడట. తన కోరిక తీరినందుకు సంతోషించి ఆ వ్యాపారి రంగదాసుకు కట్టుకోవడానికి మంచి బట్టలిచ్చి తృప్తిగా భోజనం పెట్టి అవసరమైన ధన సాయం కూడా చేశాడు. తరువాత రంగదాసు వెంట పట్నం వెళ్ళి తన ఇచ్చిన డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. రంగదాసు భార్యకు జరిగిందంతా చెప్పి, రామాపురం వదిలి మనం పొరపాటు చేశామేమో అని అనిపిస్తుంది. అక్కడ మనకున్న పేరు అంతా ఇంతా కాదు. నీవేమో నన్ను ఊరు వదిలేదాకా ప్రాణాలు తీశావు. పట్నం వచ్చాక ఒక్కసారి కూడా నన్ను ఊరు వెళ్ళనీయలేదు. ఇప్పుడు విషయం తెలిసింది కాబట్టి నేను ఊరు వెళ్లకుండా ఉండలేను. మనం సకుటుంబంగా రామాపురం వెళ్ళి కొన్నాళ్ళు ఉండి వద్దాం అన్నాడు ఎంతో ఉత్సాహంగా. అందుకు రంగదాసు భార్య, మీకక్కడున్న పేరు మొదటినుంచి నాకు తెలుసు. నా మాట వినండి, మనం అక్కడికి వెళ్ళొద్దు అన్నది. ఇన్నాళ్ళు నీ మాట విన్నాను, ఇక వినను. నాకు రామాపురంలో ఉన్న పేరు గురించి నీకు తెలిస్తే ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు? నాకు పేరు రావడం నీకిష్టం లేదా అన్నాడు రంగదాసు కోపంగా. అదేం కాదు, రామాపురంలో మీకు బొత్తిగా వైద్యం తెలియదని పేరున్నది. మీ దగ్గర మందు రుచి కాలకూట విషాన్ని మించినదట. ఎవరికైనా మరొకరి మీద కోపం వస్తే నీకు రంగదాసు చేత వైద్యం చేయిస్తాను అనేవారు. తల్లులు బిడ్డలను కసిరేటప్పుడు, వెధవ, ఇందాకట్నుంచి దగ్గుతున్నావు, కరక్కాయ నోట్లో పెట్టుకుంటావా, రంగదాసు దగ్గరికి వైద్యానికి పంపనా అనేవారు. ఇలా నలుగురు మిమ్మల్ని వేలాకోలం చేస్తుంటే నాకేదో బాధగా అనిపించి అక్కడ ఉండలేక పట్నానికి ప్రయాణం కట్టించాను. ఇన్నాళ్ళు మీరు బాధపడతారని అసలు విషయం చెప్పలేదు. ఆ ఊరి వదిలి ఇన్నేళ్ళైనా ఇంకా మిమ్మల్ని వేలాకోలం చేయడం ఆ ఊరి వాళ్ళు మానలేదన్నమాట. ఏం మనుషులు అన్నది రంగదాసు భార్య బాధగా. ఇది విన్న రంగదాసు రామాపురమే కాదు, తనకు సాయం చేసిన వ్యాపారి ఉన్న పొరుగురు కూడా ఎన్నడూ వెళ్ళలేదు.